అయితే మాది పోతారం, నా పేరు లక్ష్మీపతి. అయితే ఈరోజు నా కొడుకుని స్కూల్కి దింపేయమని తాండ్రాల ఎక్స్ రోడ్ మీద స్కూల్ ఉంటుంది. అయితే మా బాబు బస్సు మిస్ అయ్యిండు, నాలుగు సంవత్సరాల బాబు. తీసుకొని వస్తున్న క్రమంలో ఇప్పపల్లి బస్ స్టాండ్లో మా బాబు హోటల్ దగ్గర ఒక బజ్జి కొని అంటే ఆపిన. అయితే మనకి బజ్జి కొనిచ్చిన, ఇక నేను తినిపిస్తున్నా. నాలుగు సంవత్సరాల బాబు తింటారు కదా, తినిపిస్తున్న క్రమంలో వెనక నుంచి నాకు అప్పు ఇచ్చే అతను ఒక్క అతను, నేను దుబాయ్లో ఆయనకు ఒక పంతొమ్మిది వేల ధరమ్స్ అప్పు ఇచ్చిన. ఆయన ఒక మూడు నాలుగు వందల మంది అక్కడ కొడుతుర్రు, కుక్కను కొట్టినట్టు కొడితే నేను పోయి కాపాడి అతనికి అప్పిచ్చి ఆయనను సేవ్ చేసిన. అతను వెనక నుండి వచ్చి నన్ను కొట్టిండు. కొట్టగానే నేను డిఫెండ్ నాకు వెంటనే మళ్ళీ తేరుకొని ఆయన ఇది చేసామా చేద్దాం కొడదామనే లోపలనే పక్కన కుమ్మరోళ్ళ ఇంట్లోకి వెళ్ళి డోర్ తీసుకొని దెంకపోయిండు. అంటే నేను అక్కడనే ఉండి ఆయన హండ్రెడ్ డైల్కి కాల్ చేసి నా పరిస్థితిని చెప్పగానే ఆయన నాకు పోలీసు వారు వచ్చారు. అక్కడికి అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్లో వేసుకొని వచ్చి నేను ట్రీట్మెంట్కి పోయినా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. నేను చంపేస్తారా నువ్వు ఇంకో నా పైసలు ఇచ్చేది ఉందని చెప్పి చాలా మందికి బదనం చేస్తున్నావు. నేను వందల మందికి ఇచ్చేది ఉంది, నీ ఒక్కొనికి ఇచ్చి నేను వాళ్ళకు ఎట్లా రా అని చెప్పాను అంటుండు. వాళ్ళతో నాకేంద్ర బాబు, నాకు ఇచ్చేదైతే వాస్తవము, నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, నీకు పుణ్యానికి ఇయ్యలేను నేను అని చెప్పాను. అన్నగాని కూడా వాడు వాడింటలేదు, వాని భార్య వాళ్ళిద్దరు కలిసి ఏ ఊళ్ళో కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటారు కదా, ఎవరో ఇద్దరు ముగ్గురు, వాళ్ళందరూ కలిసి ఈ విధంగా చేస్తారు. నేను ఇచ్చింది వాస్తవం, నా దగ్గర సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ఉన్నాయి. వాని వాట్సాపే నాకు సాక్ష్యం, చాటింగ్ నాది నమ్మవలసిన అవసరం లేదు. పైసా మందం కూడా మొత్తం వాని ఎవిడెన్స్ నా వాని దగ్గరనే ఉన్నది. నా దగ్గర ప్రతిదీ కూడా నేను మెయింటైన్ చేస్తా, ఖాతా బుక్ దాంట్లో కూడా ఉన్నది. కొట్టిన అతని పేరు దొనకంటి రవీందరు. ఆ కలుగు ఇప్పపల్లి గ్రామంలో చాలా మందిని వాళ్ళ తండ్రి వాడు మొత్తం ముందు జనాలను ముంచుకుంటూనే బతికిర్రు, ఇప్పటికి కూడా ముంచుకుంటూనే బతుకుర్రు. అదే వాళ్ళ పరిస్థితి ఇప్పటిదాకా కూడా. నన్ను కూడా అందులో భాగంగానే ముంచిర్రు. వాళ్ళు ఎక్కడ కూడా ఇప్పపల్లి ఊరు మొత్తం ఎంక్వైరీ చేసినా కానీ వాళ్ళ తాతల తండ్రుల నుంచి మంది కొంపలు ముంచుకుంటూ బతికిన లెక్కలు ఉన్నాయట తప్పితే కానీ కష్టం చేసి బతికిన లెక్కలు లేవు. నేను దీని మీద కూడా ఎస్ఐ గారికి గత మూడు నాలుగు నెలల నుంచి కంప్లైంట్ ఇచ్చే ఉన్నా. నేను ఇచ్చినా వస్తున్నా పోతున్నా పోలీస్ స్టేషన్కు, రేపు పిలుస్తా మా పిలుస్తా అని సార్కు డ్యూటీ ఉండడం వల్ల పిలిపించ పిలిపించలేకపోయారు. ఆ లోపల నాకు ఈరోజు ఈ ఘటన జరిగింది.